ఫేస్ గ్లోయింగ్కి టిప్స్ నన్ను చాలా మంది అడుగుతూనే ఉంటారు. సో చూడండి, నేనేం చేస్తాను, నాకు ఇది బాగా వర్క్ అవుతుంది. నేనేం చేస్తానంటే కెమికల్సే పెట్టాను ఫేస్ మీద, బాత్ పౌడర్ చేసుకుంటాను, ఎప్పుడో ఒకసారి ఫేస్ వాష్ యూస్ చేస్తాను. కానీ ఇప్పుడు మీరు రెగ్యులర్ యూస్ చేస్తున్నారు అనుకోండి, కొంచెం ఒక మంచి ప్రోడక్ట్ ఉంది అనుకుంటున్నాను, యూస్ చేయండి పర్వాలేదు, కానీ ఒకటేసారి పెట్టండి. మిగతా అంతా ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ కళ్ళ మీద వాటర్ చల్లుకోండి, తర్వాత నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ తోటి ఫేస్ అంతా నీట్గా ఒకసారి వాష్ చేసుకోండి. సేమ్ ఇలానే త్రీ టు ఫోర్ టైమ్స్ డేలో బాగా రిపీట్ చేస్తుండండి. మనకి ఏంటంటే ఐస్ రిలాక్స్ అవుతాయి, ఫేషియల్ మజిల్స్ కూడా బాగా రిలాక్స్ అవుతాయి. దీని తర్వాత మసాజింగ్ టెక్నిక్స్ చూపించాను కదా, అది నైట్ పడుకునే ముందు చేసుకోవచ్చు, మార్నింగ్ లేసాకైనా చేసుకోవచ్చు. ఏదైనా ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదా నార్మల్ బేర్ హ్యాండ్స్ తోటైనా సరే చేసుకోవచ్చు. ఇవి రెండు ఫాలో చేయండి. నాడీ శోధన ప్రాణాయామం, యోగా ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా బాగా తెలుస్తుంది. కానీ ఈ ప్రాణాయామం చేసి ఈ టెక్నిక్స్ తీసుకుంటున్నప్పుడు ఏంటంటే వెంటనే తెలిసిపోతుంది. ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు ఇది కంపల్సరీ ఫాలో చేసి చూడండి, జస్ట్ మసాజింగ్ అని మీకు టూ డేస్లోనే డిఫరెన్స్ తెలియడం స్టార్ట్ అయిపోతుంది.